చర్లపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల ఎదుట తన స్నేహితులతో మద్యం తాగుతూ కనిపించిన ఉపాధ్యాయుడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చర్లపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో రాజ్ కుమార్ అనే ఉపాధ్యాయుని వింత చేష్టలు. పాఠశాలలో పాఠశాల సమయంలో ఉపాధ్యాయుడు తన స్నేహితునితో కలిసి విద్యార్థుల ఎదుట మద్యం తాగిన వైనం. అటుగా వెళ్తున్న స్థానికులు వీడియో తీయడంతో వెలుగులోకి వచ్చిన ఘటన.
మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
నాకు పంపించారు, నాకు పంపించారు.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు? మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చిండు.
మీకు పంపిస్తా, మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ లీవ్ పెట్టింది.
ఏ టీచరు? టీచర్ ఎవరు?
ఇక్కడ ఇక్కడ మేడం.
మీరెవరు?
నేను టీచర్.
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు.
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఎవరు లేరు. స్కూల్ బంద్ అయిందన్న.
స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
పిల్లడు వచ్చిండు అతను.
ఆయన ఎవరైనా?
ఆ దుగ్నేపల్లి.
ఇక్కడ ఏం చేస్తారు మీరు?
మేమేం చేస్తలేము అతను.
అదేంటిది మరి అది?
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్సర్? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు మనకి.
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికి వీడియో తీసిన.
మనకు తెలియదు.
మీరు రాలే?
టీచర్ ఏమన్నా చూద్దాం, మీరు ఈ పిల్లలు ఉన్నా కదా ఇక్కడ పని చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఇది అన్నం తింటున్నారు.
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతుండా తాగుతలేడా వెనక కూర్చొని? చెప్పండి అమ్మా. మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే. తాగిండా? మీరు చూడలే.
మేము నేను
బాబు ఎవరు? ఫోన్ కడిగే ఫస్ట్. ఏం చేసినావు? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? ఏం చేస్తున్నావు? ఈయన తెలుసా సార్? తెలుసా నీకు? తెలుసా? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన
రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతారు, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు? రెండు గ్లాస్ నేను చూసిన ఆడికెళ్ళి.
ఓకే అన్న, ఓకే, తప్పు అయిపోయింది. ఓకే, తప్పు.
ఎందుకు తప్పైంది? నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
లీవ్ పెట్టింది.
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి? నువ్వేం చేయాలి? నువ్వు స్కూల్లో ఏం చేయాలి? స్కూల్లో ఏం చేయాలి?
ఓకే అన్న, పిల్లలకి చదువు.
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
ఏం కాదన్న.
అన్న, ఇక పిల్లాడు పిల్లాడు వచ్చిండు అయితే వచ్చిన
నువ్వు మందుదా? పిల్లాడు ఎవడు ఎందుకు వస్తాడు? పిల్లాడు పిల్లాడు చదువుకోనికి వచ్చిండా?
వచ్చిండు
ఆయన వేషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ?
ఓకే సారీ అన్న, సారీ.
తమాషాలు వేస్తురా స్కూళ్ళల్లో? ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి? పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు?
ఓకే అన్న, సారీ సారీ.
ఎందుకు కాకపోతే
ఓకే అన్న, అయిపోయింది. అది ఇక తప్పు అయిపోయింది.
నువ్వేం చేస్తావే?
వ్యవసాయం.
వ్యవసాయం స్కూల్లో ఏమన్నా?
స్కూల్లో ఏం చేస్తారు? నువ్వు ఎక్కడ తాగాలి? స్కూల్లోనా తాగేది? సార్ ఎందుకు రమ్మన్నాడు నిన్ను? మందు పట్టుకొని రా ఇద్దరం తాగుదామని రమ్మన్నాడా? నీ జాబ్ పోతుందా ఇప్పుడు ఇది చేస్తే? జాబ్ పోతుందా?
పోతుంది అన్న.
ఎందుకు మరి తాగుడు ఎందుకు? స్కూల్లో పిల్లలకు చదువు చెప్పి వాళ్ళు ఆడుకు వాళ్ళు వచ్చానో వాళ్ళు ఆడుకుంటారు.
బై మిస్టేక్ అయిపోయింది, బై మిస్టేక్ అయిపోయింది.
బై మిస్టేక్ ఎందుకు అవుతుంది తెలియదా నీకు?
ఏం లేదు సార్, మర్చిపోతుంది అయితే కాదు.
ఏజ్ ఎంత ఉంటుంది నీది? ఏజ్ ఎంత ఉంటుంది?
Forty five
ఏ ప్రొఫెషన్లో ఉన్నావు నువ్వు? ప్రొఫెషన్ ఏంటిది నీది?
S G T teacher teacher
S G T teacher.
Hello,
ఏం చేస్తారు? ఒక్కొక్కళ్ళు జాబులు లేక డిఎస్సి వాడే ఎప్పుడు పడతా అని వెళ్ళి చేస్తారా?
good afternoon madam. ఇక్కడ సారు మందు పెట్టుకొని తాగుతాను మేడం.
మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూళ్ళల్లో?
అన్న
మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి? పిల్లలు చదువుకో చదువా అలా భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు?
స్కూల్ అదే అన్న, మిడ్ డే మీల్స్ నడుస్తుంది అయితే అంటే పిల్లలు
నేను కంప్లైంట్ చేస్తాను నేను మీ ఎంఈఓకు డిఓకు కంప్లైంట్ చేస్తాను నేను.
అదన్న సారీ సారీ అన్న.
నేను ఇండియన్ ఛానల్ రిపోర్టర్ని,
ఓకే అన్న, అయిపోయింది, తప్పు అయిపోయింది,
నేను రిపోర్ట్ చేస్తాను సార్, మీ ఎంఈఓకు డిఓకు రిపోర్ట్ చేస్తాను నేను.
అయిపోయింది అన్న కదా,
అయిపో ఎందుకు అయిపోతుంది? ఎట్లా అయిపోతుంది?
సారీ అని చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట, పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద కష్టపడుకుంటే వాళ్ళ పిల్లలు ఇలా వాళ్ళ ఎందుకు ఎందుకు పంపిస్తారు పిల్లలు ఇళ్ళకు?
ఓకే అన్న, సారీ
ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
సారీ అని చెప్తున్నా కదా.
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే పంపించేది.
ఇక బ్యాడ్
మీరు రాకుండా కూర్చొని
అన్న, ఇక బ్యాడ్ లక్ ఏమంటే ఇవి- ఇక్కడ మన ఊరికి వచ్చినాం, ఆ పిల్లడు ఫోన్ చేసిన అయితే నేను పి- రమ్మన్నా.
తిన్నారు అన్నం తిన్న అంతకుముందు తాగుతా ఉంటారు మీ చిన్నమ్మ
పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు? స్కూల్ ఏ టైం వరకు నీకు school?
Four o'clock
Four o'clock అయిపోయినాక కలుద్దామని చెప్పాలి, అవునా?
ఇక ఆ ఈడు వరకు వచ్చిన అయితే
ఏడు వరకు వచ్చినా ఏడు వరకు వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలవాలి నువ్వు.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే ఓకే సారీ.
ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది. నువ్వు స్కూల్ పని, నువ్వు స్కూల్ టైంలో ఏం చేస్తావు నువ్వు? నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో. పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో. పిల్లాన్ని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగురి తందనాలు ఏమని చేయర్రి. పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఎవరేమి నాశనం చేస్తలేరు.
అంటే పోరాళ్ళు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ? పోరాళ్ళు ఏం చేయాలి?
తాగే పద్ధతి సిక్కన్నా నీకు? డ్యూటీ టైంలో చేసి తప్పు కదా. తాగంగా నేను అద్దంటారు ప్రతి ఒక్కరు తాగేటోళ్ళే, కానీ తాగే పద్ధతి అయితే ఇది కాదు కదా.
ఓకే, బ్యాడ్ లక్ అయిపోయింది, బై mistake.
ఎవరి Bad by mistake ఎందుకు అవుతుంది?
మూడు రోజులు ఆయన
నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది? నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఓకే అన్న,
తెలియకుండా చేసిన తప్ప, తెలిసి చేసే తప్ప?
తెలిసే చేసినాం. ఓకే, తెలిసే చేసినాం.
నువ్వు తాగలేవా ఇప్పుడు?
తాగినాం,
నువ్వు తాగలే, ఆ పొలాడ ఆయన ఒక్కడే తాగుతాడు, నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా.
కొంచెం తాగినాం, ఇక జిప్ ఇచ్చినాం.
స్కూల్లో కూర్చొని తాగుతారా మీరు?
ఓకే అన్న, సారీ.
అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి? నాలుగు గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి.
అయితే చేసుకోరా.
అయినా స్కూల్లో ఎందుకు తాగుడు మీరు? హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్లో తాగుడు. ఇంకా నువ్వు కూడా తాగుతున్నాడు.
సారీ ఏది సరే అన్న,
కంప్లీట్ చేద్దాం పా, ఎందుకు?
నేను DO complaint చేస్తా, ఎంఈఓకి DO complaint చేస్తా.
అద్దన్న సారీ సారీ అన్న అన్నప్పుడు ఇక కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
బెల్లంపల్లి ఎంఏ DO MEO
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
కానీ ఎంఈఓ ఆఫీస్ పంప పా, దాన్ని రా పా.
సారీ అని చెప్పినప్పుడు అర్థం,
పిల్లలని తీసుకొని వస్తాడికి.
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా?
అవును సార్, అవును లేదు సార్.
ఎవరు మీకు ఈయననే టీచరు? ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ? ఎందుకు వచ్చిండు ఈయన?
సార్ మా మా టీచర్ లీవ్ పెట్టింది సార్ చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఈయన?
అవును సార్. సార్ పొద్దున్న సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ పదిన్నరకి సార్.
పదిన్నరకు వచ్చిండా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సార్ మేము తొమ్మిది పదిహేను సార్.
తొమ్మిది పదిహేనుకి వచ్చారు. అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు?
సార్ మా మమ్మీ వంట వంట ఆమె సార్, ఊడ్చాము సార్.
రాకుండా ఎంజాయ్ చేస్తాను. ఈయనకున్న అదే మానసిక ఏమన్నా
ఊడ్చాం. ఏది మేము అమ్మేది?
ఇంటికాడ ఉంది సార్.
వంట చేసిందా?
చేసింది సార్ అన్న చేసింది.
చేసేది
ఈయన ప తొమ్మిది పదిన్నరకు చేంజ్ చేసిండు. మీకు ఏమైనా చెప్పిండు అయ్యాలా? చదువు చెప్పిండు ఏమన్నా? లేదు. ఏం చేసిండు వచ్చి?
భయపడద్దు, భయపడకుండా చెప్పు.
మంచిగా చెప్పుర్రి, భయపడ అవసరం లేదు. ఆయన ఏం చేయడు మిమ్మల్ని.
మేమేమంటలేదు చెప్పండి.
ఏం చేసిండు ఇవాళ వచ్చి ఈయన? పదిన్నరకు చేంజ్ చేసిండు, ఆనే కూర్చున్నాడు వచ్చిన కాడ నుంచి.
పదిన్నర కాదు తొమ్మిదిన్నరకు వచ్చినామన్న.
ఏ టైంకి వచ్చిండు మీ సారు?
కరెక్ట్ చెప్పుర్రి.
చెప్పమ్మా, ఏం కాదు,
మేడం ఉంటుంది మీకు, మేడం మాట్లాడినా ఇప్పుడే
ఏం కాదు, నేను ఉంటా, ఈయనే ఉంటా, చెప్పు.
తెలియదు తెలియదు.
సార్ తొమ్మిదిన్నర అనుకుంటా సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు? గంట సేపటికి వచ్చిండా?
సార్ మేము ఊడ్చి వెళ్ళినాకల్లా మేము భోజనం చేసినాక వచ్చిన కాల్ చేసింది సార్.
పది పదిహేను.
వచ్చినాక కాల్ చేసిండు.
అవును సార్. సార్ మా టీచర్ ఫోన్ చేసి వచ్చాడు వచ్చాడు సార్ అని చెప్పింది సార్. అప్పుడే మేము బ్యాగ్ వేసుకోమన్నాం.
వచ్చినాక మీకు ఏం చెప్పిండు? ఇలా చదువు చెప్పిండు ఏమన్నా?
లేదు సార్.
ఏం చేసిండు వచ్చి?
సార్ డ్రాయింగ్ తీసుకోమన్నారు సార్. తర్వాత అన్నం తింటే ఆడుకోమన్నారు సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు.
అవును
అప్పటి నుంచి ఏడ కూర్చున్నాడు మీ సారు? ఆనే కూర్చున్నాడా?
సార్. అవును అవును.
వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.